గత ప్రభుత్వ హయాంలో నిర్మాణం జరుపుకున్న సమగ్ర రక్షిత మంచినీటి సరఫరా పథకం నుండి చుక్క నీరు అందడం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండల కేంద్రంతో పాటుగా పంచాయతీ పరిధిలోని ఎనిమిది గ్రామాలకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య శాఖ ఆధ్వర్యంలో దిగుడుపుట్టు వంతెన సమీపంలో సమగ్ర రక్షిత మంచినీటి సరఫరా పథకం నిర్మాణం చేపట్టి సదరు పథకం నుండి ఆయా గ్రామాలకు కుళాయిలు ఏర్పాటు చేశారు అధికారులు. పథకం ప్రారంభమైన తర్వాత మూడు గ్రామాలకు నీటిని సరఫరా చేశారు. కానీ ప్రస్తుతం ఆ మూడు గ్రామాలకు కూడా చుక్క నీరు అందించడం లేదు అధికారులు. పాడేరులో ఉండే ఒక కాంట్రాక్టర్ సదరు పథకం మరమ్మతులు చూడాలని అధికారులు స్పష్టం చేస్తున్నారు. పథకం పేరు ఎనిమిది గ్రామాలకు సమగ్ర రక్షిత మంచినీటి సరఫరా, గతంలో ఇచ్చేది కేవలం మూడు గ్రామాలకు. మరి ఉన్నతాధికారులు ఏమి చేస్తున్నారు అనేది తెలియాల్సి ఉంది.
మా పేరు రావా నాగమణి అండి. చాలా సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నాం. తాగడానికి కూడా నీళ్ళకి ఇబ్బంది, వాడుకోవడానికి కూడా నీళ్ళు ఇబ్బంది అండి. చాలా నీళ్ళకి ఇబ్బంది అయిపోతున్నాం అండి. కుళాయిలు కూడా ఏమి రాలేదండి.
మీరు ఇప్పుడు హుకుంపేట మండల కేంద్రంలో ఉంటున్నారు. ఇక్కడ చూసినట్టయితే మీ కాళ్ళ దగ్గరే ఒక పబ్లిక్ కుళాయిని బిగించారు కదా, మరి నీళ్ళు ఎందుకు రావట్లేదు?
రావట్లేదండి. మరి నీళ్ళు అయితే మాత్రం రాలేదు. చాలా సార్లు బిందెలు అవి పట్టుకొని ఎంఆర్ ఆఫీస్ కూడా వెళ్ళామండి. కానీ అసలు నీళ్ళు అనేది ఎవరు పట్టించుకోవట్లేదు, నీళ్ళు కూడా ఎవరు ఇవ్వట్లేదు.
నేను హైమావతి, హుకుంపేటలో మేము ఉంటున్నాము. ఇప్పటికీ 20 సంవత్సరాలు దాటింది. కానీ ఇక్కడ దిగుడుపుట్టు దగ్గర పెద్ద ట్యాంక్ కట్టడం అనేది జరిగింది. అది తెలుగుదేశం హయాంలో కట్టడం అనేది జరిగింది. అది జరిగిన నుంచి కుళాయిలు హంగామా కుళాయిలే వేశారు తప్ప చుక్క మంచినీళ్ళు వచ్చే పరిస్థితి ఎక్కడ కూడా జరగట్లేదు. ఈ హుకుంపేట పంచాయతీ హెడ్ క్వార్టర్లో కాకుండా గ్రామాలు డీచింతలవీధి కానీ, దారుగుమ్మడ కానీ, దిగుడుపుట్టు కానీ, హుకుంపేట కానీ, ఈ గ్రామాలకు ఎక్కడ కూడా చుక్క నీరు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎన్నిసార్లు మేము బిందెలు తీసుకెళ్ళి ఎండి ఆఫీస్లో కూర్చునే పరిస్థితి కూడా చేసాం. కానీ అధికారులు స్పందన లేదు, నాయకులు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. హుకుంపేట హెడ్ క్వార్టర్లోనే మంచినీళ్ళు కరువైతే వేరే వేరే గ్రామాల పరిస్థితి ఎలా ఉందో తెలియాలని నేను చెప్తున్నాను. అధికారులు ఇప్పటికైనా స్పందించి హుకుంపేట హెడ్ క్వార్టర్లో మంచినీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాను.
హుకుంపేట మండలంలో మంచినీళ్ళ కొరత తీర్చాలి.
తీర్చాలి, తీర్చాలి.
పాలకులు వెంటనే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
హుకుంపేట మండలంలో మంచినీళ్ళు కొరత తీర్చాలి.
తీర్చాలి, తీర్చాలి.
హుకుంపేట మండలంలో మంచినీళ్ళ కొరత తీర్చాలి.
తీర్చాలి, తీర్చాలి.
వెంటనే మంచినీరు సరఫరా చేయాలి.
చేయాలి, చేయాలి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.